హిందూ సోదరులారా, మీకు దండం పెడుతున్నా, ఆడవారికి నమ్ వాళ్ళ యొక్క పాదాల మీద పడి మీకు అడుగుతున్నాను అనుకోండి. వేములవాడ రాజన్న, దయచేసి ఆ గుడికి కొద్ది సంవత్సరాల పాటు మీరు కోడి దూడలను ఇవ్వకండి. ఆ మొక్కులే ఉన్నాయి కదా, ఆ మొక్కుల్లో భాగంగా దయచేసి మీరు కోడి దూడలను ఇవ్వద్దు. గడిచిన కొద్ది రోజులుగా అక్కడ కోడి దూడలు చనిపోతున్నాయి, ఆవులు చనిపోతుందని చెప్పేసి వార్తలు వచ్చాయి. అది నిజమే. ఎందుకు? మొత్తం ఆరు షెడ్లు ఉన్నాయి. ఈ ఆరు షెడ్లలో ఒక్కొక్క షెడ్లో యాభై కెపాసిటీ అంట. అప్పుడు ఆరు షెడ్లు ఎంత? మూడు వందలు మాత్రమే ఉంటాయి. బట్ అక్కడ ఉన్న పదమూడు వందలు గే ఆవులు అంట. అందులో కోడి దూడలు ఉన్నాయి, రిమైనింగ్ ఉన్నాయి. ఈ కోడి దూడలు అన్నప్పుడు పిల్లల్ని పట్టుకొస్తున్నారు కదా, అవి పాలు కూడా ఇంకా మరవలేదంట పాపం, అటువంటి వాటిని పట్టుకొచ్చేస్తున్నారు. అండ్ వచ్చే దారిలో వచ్చేసి వెహికల్స్ తెస్తున్నారు, అప్పుడు గాయాలు అవుతున్నాయి అంట. ఆడ వదిలేసి వెళ్ళిపోతున్నారు, ఇంకా దేవుడికి దండం పెట్టుకొని మీకు ఇచ్చేసాను దేవుడే అన్నట్టు. సరైన మెయింటెనెన్స్ లేదు, వాడికి ఇన్ టైంలో ఫుడ్ లేదు. అంతకన్నా దారుణం ఏంటంటే ఎందుకు చనిపోయింది ఏంటంటే లంపీ స్కిన్ వ్యాధి వచ్చి చనిపోయింది అని చెప్పేసి అధికారులు చెప్తున్నారు. బుద్ధి ఉందా? లంపీ స్కిన్కి వచ్చేసి వ్యాక్సిన్ ఉంది. ఓ రోగం వచ్చి చనిపోతుందని చెప్పేసి ఎలా అంటారు? దానికి వ్యాక్సిన్ వేయాలి కదా, వాడికి సఫిషియెంట్ ఫుడ్ ఉండాలి కదా, స్పేస్ ఉండాలి కదా. నేను అనేది అదేనండి, మనస్ఫూర్తిగా మీరు ఆ రోజు దేవుడి దండం పెట్టుకొని ఈ కోడి దూడల్ని తీసుకెళ్ళి ఆలయానికి ఇచ్చే బదులు బయట మీరు ఎక్కడైతే కొన్నారో వారికే మరలా ఇచ్చే దానిని రోజు వచ్చి మీరే మేతేస్తా అని చెప్పండి, లేదా వారానికి ఒకసారి మేమే చూసుకుంటాం మేతేస్తామని చెప్పండి. లేదంటారా దానిని తీసుకెళ్ళి ఎడని చక్కగా మీరే పెంచుకుని లేదంటే వదిలేయండి. లేదు అన్నప్పుడు అసలు దాని జోలికి పోకుండా వంద లేక దూడలక లేదన్నప్పుడు వంద ఆవులక మీరే మేత పెట్టేయండి. లేదు ఈ డబ్బుతో అన్నదానం చేస్తారా చేయండి, అంతే తప్ప దేవుడు మొక్కుంది ఇదిగో ఈ కోడి దూడలను కొన్నాము దేవుడి గుడికి ఇస్తున్నాము ఫస్ట్ మైండ్లోంచి అది తీసేయండి. నా సిన్సియర్ రిక్వెస్ట్. ఎందుకంటే ఆల్రెడీ ఈ వేములవాడ పక్కన ఒక ముప్పై ఎకరాలు ఏదో ఉందంట వీళ్ళకి, దానికి సరిపోదని చెప్పేసి ఇంక ఇరవై ఇరవై ఎకరాలు అటాచ్ చేశారు. మొత్తం యాభై ఎకరాల్లో పెద్ద ఈ గోశాల నిర్మిస్తూ ఉన్నారంట. కనీసం అది అయ్యేంత వరకు మీరు సైలెంట్గా ఉండండి. ఇప్పటికే అధికంగా ఉన్నాయంట ఆవులు. మరలా మొక్కులంటే అడ్డదడికి ఇస్తూ పోకండి. చాలా చోట్ల ఈ ఆవులలో గోశాలలు ఏవైతున్నాయో వాటి సంరక్షణ సరిగా లేక పాప అన్యాయంగా చనిపోతూ ఉన్నాయి.